Hello everyone, welcome to Regrob. మీరు చూస్తుంది bhavya's evora villas ప్రాజెక్ట్. ఇది మన మోడల్ విల్లా. ఇక్కడ బయట వచ్చేసి బ్రాడ్ స్పేస్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్. ఇక్కడ విండోస్ అన్నీ చాలా హైట్ మరియు వైడ్గా ఉంటాయి, మంచి వెంటిలేషన్ కోసం. అండ్ ఇది హాల్ స్పేస్. ఇక్కడ కార్నర్ విండోస్ యూస్ చేశారు మంచి లైటింగ్ కోసం. కిచెన్ స్పేస్ కూడా చాలా వైడ్గా బ్రాడ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ హాల్ స్పేస్లో చాలామంది పడతారు. ఇది బయట గ్రీనరీ స్పేస్. ఇక్కడ యూజ్ చేసిన డోర్స్ అన్ని స్లైడింగ్ డోర్స్, బయట బాల్కనీకి కారిడార్కి యాక్సెసిబుల్గా. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్, ఒక dedicated bathing slot and modern commodes use చేయబడ్డాయి. అండ్ ఇక్కడ నుంచి బయట వ్యూ. నెక్స్ట్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి మంచి లైటింగ్ ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాల్ సీటింగ్ ఏరియా. అండ్ ఇది వచ్చేసి బాల్కనీ. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి యాక్సెస్ కూడా ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్. అండ్ ఇది లిఫ్ట్ స్పేస్. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఫ్లోర్కి యాక్సెసిబుల్ బాల్కనీ ఉంటుంది. అండ్ మంచి వైడ్ సీటింగ్ స్పేస్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో బాల్కనీ. సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి వ్యూ. సెకండ్ ఫ్లోర్ బాల్కనీ బెడ్రూమ్కి స్లైడింగ్ డోర్స్ అండ్ బాల్కనీకి యాక్సెస్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లిఫ్ట్ స్పేస్. ఇది పైన టెర్రస్. టెర్రస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఏదైనా ఈవెంట్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది విల్లా ఎక్స్టీరియర్. ఈ ప్రాజెక్ట్ వాకింగ్ ఏరియా. అండ్ ఇక్కడ మనకి మంచి అమ్యూనిటీస్, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు. అండ్ పెద్దలు వాకింగ్, రన్నింగ్ చేసుకోవడానికి కూడా మంచి ఫుట్పాత్ ఏరియా ఉంది. అండ్ ఇది వచ్చేసి కెనపీ, మంచి seating area and world class amenities కూడా అవైలబుల్లో ఉన్నాయి.